ఇల్లు పెట్టి సంవత్సరం అంతా ఒక్కొక్క డివిజన్ లో ఒక ఒక్కొక్క విలేజ్ విలేజ్లో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెట్టి సర్వే చేయించి నలభై రెండు పర్సెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రవేశపెట్టినటువంటి బీసీపీ రాష్ట్రంలో ప్రవేశపెడితే దానికి అనుగుణంగా గ్రామ పంచాయతీలలో కానీ మున్సిపాలిటీలలో కానీ జిల్లా పర్సెంట్ కానీ రిజర్వేషన్ కావాలని చెప్పి నలభై రెండు పర్సెంట్ ప్రవేశపెట్టి నలభై రెండు పర్సెంట్ ఏదైతే ప్రవేశపెట్టినామో ఆ బిల్లును తుంగల తొక్కాలని కేంద్ర ప్రభుత్వం రూల్ లైన్ రెగ్యుల్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఏదైతే ప్రవేశపెట్టినామో దానికి మద్దతుగా ఈ రోజు బీసీ సంఘాలు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఆ పందు పిలుపుతో కాంగ్రెస్ పార్టీ తన పక్షాన పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం బీసీల పక్షాన మేమున్నాం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మా హక్కు అది తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా అయితే నైన్ షెడ్యూల్లో పెట్టి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అదే విధంగా కూడా బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మరి దానికి అనుగుణంగా మేము భారతీయ జనతా పార్టీని కానీ బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలందరూ కూడా కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం దేశంలో ఉన్నటువంటి పక్కకున్నటువంటి తమిళనాడులో అరవై ఏడు పర్సెంట్ ఇస్తే తప్పు లేదు కానీ మా రాష్ట్రంలో ఎందుకు ఇయ్యని చెప్పి నిలదీస్తా ఉన్నాం దానికి ఎందుకు మద్దతు చెప్పరో భారతీయ జనతా పార్టీ చెప్పాల్సి అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం బీసీ సంఘాలన్నీ కూడా యుద్ధం చేస్తూ మొన్ననే రాష్ట ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బిల్లులుందో కేంద్ర ప్రభుత్వము మేము తప్పు చేసినాము ఏదైతే కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ ఇవ్వట్లేదు కనుక మేమిస్తాం అంటున్న చెప్తా ఉన్నది మేము అంటున్నాం మీకు మైనార్టీలు దూరం ఉండొచ్చు మీరు ఏం చేసినా చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం కానీ పేద ప్రజలకు మాత్రం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చింది రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు మరి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు మా రాష్ట్రానికి మన రాష్ట్రానికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం బట్టి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిపిస్తే మీరు ఒక్క రోజు కూడా ప్రధానమంత్రితోనే అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పినాం ఎందుకు తీసుకోవట్లేదో చెప్పాల్సిన బాధ్యత మీకుంది లేదు కాంగ్రెస్ పార్టీకే పేరు వస్తుందని మీరు అనుకుంటే రేవంత్ రెడ్డి గారికో మహేష్ గౌడ్ గారికో పేరు వస్తుందని మీరు అనుకుంటే మీరు ప్రవేశపెట్టి మీరు కేజులుగా చేస్తాం చెప్పమంటే కూడా డిమాండ్ చేస్తాం కాల్సింది ఇక్కడ పేద ప్రజలకు డెబ్బై ఆరు సంవత్సరాలు ఐదు స్వతంత్రం వచ్చి మరి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కూడా రిజర్వేషన్ లేక చాలా రకం కూడా మా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో మేనిఫెస్టోలో పెట్టింది ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మాట ప్రకారంగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఇష్టం ఇచ్చినాం మరి మీరు మొన్నే చెప్పిండు మీ ప్రధానమంత్రి చెప్పిండు మీరందరూ కూడా ప్రధానమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకోండి తెలంగాణ ప్రజలను తీసుకెళ్ళండి తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ మేము మేమందరం కూడా పేద ప్రజల పక్షాన బీసీ సంఘాల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం రాబోయే రోజులలో మీరు కనుక రెండు సంవత్సరాలైతే ఉంది మళ్లీ జమ్లీ ఎలక్షన్లు పెడతాం ఆ ఎలక్షన్లు పెడతామని చెప్పి రాబోయే రోజులలో మీరు కనుక ఈ బీసీ ఉద్యమాన్ని నలబై రెండు పర్సెంట్ కనుక రిజర్వేషన్ ఇవ్వకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి కనుక మీకు ఖబర్దార్ ఎవరైతే బీసీలకు వ్యతిరేక షెడ్యూల్ ఏవైతే పనిచేస్తా ఉంటాయో మా ముఖ్యమంత్రి గారు రెడ్డి అయి ఉండి కూడా ముఖ్యమంత్రి గారు రెడ్డి అయి ఉండి కూడా రిజర్వేషన్ ఈ రోజు రాష్ట్రంలో రిజర్వేషన్ పెట్టాలన్న ఆలోచనతో అక్కడ ముందుకు వచ్చి అతనికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది మేము కోరుతా ఉన్నాం ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు అక్కడ బీసీ అని చెప్తా ఉన్నాడు అయ్యా నువ్వు బీసీవేగా లేకపోతే ఏ వర్గాన్ని అన్నాగా కానీ మా పేద ప్రజలందరికీ కూడా నలభై రెండు పర్సెంట్ చట్టసభలలో అవకాశం కలిపియమని డిమాండ్ చేస్తూ ఉన్నాయి బీసీ వర్గాలు ఆర్ కృష్ణయ్య గారు కానీ శ్రీనివాస్ కౌడ్ గారు గాని అదేవిధంగా రకరకాలుగా చాలా మంది యుద్దము బీసీ నాయకులు ఎన్నో రోజుల నుంచి యుద్దం చేస్తా ఉన్నారు ఓన్లీ వాళ్ళు దేశీంలో ఉన్నటువంటి పీసీల కోసమే మాట్లాడుతూ ఉన్నారు మీకు కన్ను కాన్ రావట్లేదా అని చెప్పి అందుతా ఉన్నాం మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ రోజు భారతీయ జనతా పార్టీని కానీ కూడా మీతో మాకు మీ దాంట్లో ఉన్న వాళ్ళు పీసీలు ఉన్నారు అందరు కలిసి రండి కలిసి సాధించుకుందాం ఈ పీసీ ఉద్యమాన్ని ఏదైతే ఉందో పేద ప్రజలకు రిజర్వేషన్ కల్పిద్దామని చెప్పి కోరుతూ మరి మేము ఏదైతే బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ చేయాలని చెప్పి బంధుబిచ్చిన వాళ్ళు పూర్తిగా బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతా ఉన్నాం అన్ని కుల సంఘాలు ముందుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘం దాదాపు వంద సంఘాలు ఉన్నాయి గౌడ్లు కాని ములు కానీ అదేవిధంగా యాదవులు కానీ కురుమలు కాని భట్శాలీలు కానీ మున్నూరు కాపులు కానీ ప్రెస్తలు కానీ ఏ కులమున్నా సరే రేవంత్ రెడ్డి గారికి మద్దతి ఇవ్వండి కాంగ్రెస్ పార్టీ మీకు పూర్తిగా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మా గౌరవం ముఖ్యమంత్రి గారు మద్దతు పలుకుతా ఉన్నారు మీరందరూ మద్దతు ఇయ్యమని చెప్పి కోరుతూ రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్టం ఏ రకంగా ఇక్కడ సాధించుకున్నామో ఆ రకంగా మన బీసీ కులాలకు కూడా రిజర్వేషన్ సాధించుకోవాల్సిందని నేను కోరుతా ఉన్నా అదేవిధంగా మొన్న మా కలిత సోదరులు ముప్పై సంవత్సరాలు యుద్దం చేసిండు వర్గీకరణ కావాలి వర్గీయం కావాలని చెప్పి ఏదైతే ఉద్యమాల ద్వారానే సాధించుకోగలుగుతాం ఖచ్చితంగా ఎస్సీ వర్చినట్లయితే ఉందో ఆ రకంగా బీసీలకు కూడా ఉలంఘనాలు చేసి రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేశాను